అందరికీ నమస్కారం అండి. మహాకవి శ్రీశ్రీ గారి మహాప్రస్థానం నుండి మొట్టమొదటిది మహాప్రస్థానం. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాల గర్జిస్తూ, కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం. వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. బాటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. ఎముకలు క్రుల్లిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు. ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షుకా భ్రముల ప్రళయ ఘోషవలె ఫెల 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 విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనపడలేదా మరో ప్రపంచపు కనకనమండే త్రేతాగ్ని? ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాలు జలప్రళయ నాట్యం చేస్తున్నవి.
సలసల కాగే సలసల క్రాగే చమురా కాదిది, ఉష్ణ రక్త కాసారం. శివసముద్రము నయాగరావలే ఉరకండి ఉరకండి ముందుకు, ఉరకండి ఉరకండి ముందుకు, పదండి ముందుకు పదండి త్రోసుకు. మరో ప్రపంచపు కంచు నగారా విరామ మెరుగక మ్రోగింది. మరో ప్రపంచపు కంచు నగారా విరామ మెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనుంజయునిలా సాగండి. త్రాచుల వలెను రేచుల వలెను ధనుంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు? కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు? ఎర్ర బావుట నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు, ఎర్ర బావుట నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు?